Hoysaleshwaralam Halebeedu Hoysaleshwaralam. దీన్ని హొయసలులు కట్టించారు. ఎవరు? హొయసలులు. ఇది దాదాపుగా ఈ టెంపుల్ కట్టడానికి 190 సంవత్సరాలు పట్టింది.
సో గాయస్, నిన్న అయితే ఊటీ ట్రిప్ అయితే అయిపోయింది. ఈ రోజు వచ్చేసి మొత్తం మైసూర్ అయితే తిరుగుతున్నాం. సో వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఇప్పుడు మనం రూమ్ అయితే వదిలిపెట్టి వెళ్ళిపోతున్నాం అనమాట. ఇంకా ఇప్పుడు ఉండబోయే 3 డేస్ ఓన్లీ బస్సులోనే ఉండాలి, బస్సులోనే తినాలి, బస్సులోనే ఉండాలి, బస్సులోనే ఉండాలి.
ఫుల్ ఎంజాయ్మెంట్ ఉంటుంది.
2 డేస్ అయితే రూమ్ తీసుకున్నాం. ఇదే మన రూమ్ అనమాట.
ఇదే మన
సో 4 రూమ్స్ అయితే తీసుకున్నాం మనం. ఒకటి గర్ల్స్కి, ఒకటి మా సార్ వాళ్ళకి, ఇంకోటి మన రూమ్ ఇది. అండ్ పక్కన డ్రైవర్కి, డ్రైవర్ సపరేట్ ఒక రూమ్ తీసుకున్నాడు. మనం వేరే బస్సులో అయితే ట్రిప్ పోయి వచ్చినాం ఊటీ. అంటే మంచిగా పడుకున్నాడు డ్రైవర్ అని అవతల రూమ్లో. సో అది గాయస్, మైసూర్ మొత్తం చూపిస్తాను అనమాట. సో చలో let's go. మళ్ళా
Hoysaleshwaralam Halebeedu Hoysaleshwaralam. దీన్ని హొయసలులు కట్టించారు. ఎవరు? హొయసలులు. ఇది దాదాపుగా ఈ టెంపుల్ కట్టడానికి 190 సంవత్సరాలు పట్టింది.
కట్టనీకే
190 ఇయర్స్ పట్టింది. 11వ శతాబ్దం అంటే 12వ శతాబ్దంలో కంప్లీట్ అయింది ఈ టెంపుల్, 12th సెంచరీలో. 1170 ఆ టైంలో ఈ టెంపుల్ కంప్లీట్ అయింది. ఇప్పుడు మీకు రెండు నందులు కనిపిస్తున్నాయి. ఇక్కడ రెండు శివాలయాలు ఉన్నాయి. ఇదేమో హొయసల ఏంటిది మామూలుగా శాంతలేశ్వరాలయం అంటారు. అక్కడ ఉన్న శివుడిని ఏమో శాంతలేశ్వరాలయం అంటారు, దీన్ని ఏమో హొయసలేశ్వరాలయం అంటారు. ఓకే, ఆ శివునికి ఎదురుగా nandhi ఉంది, ఆ శివునికి ఎదురుగా nandhi ఉంది. మనకు ఉన్నటువంటి నందుల్లో ఆరో nandhi అంట, అతిపెద్ద ఆరో nandhi ఇది. టోటల్ గా మన
ఇండియా
ఇండియా వైడ్ గా ఉన్నటువంటి నందులు ఏవైతే ఉన్నాయో ఆ నందుల్లో ఈ nandhi ఆరోదట, ఆ nandhi ఏడవదట. అందమైన నందుల్లో ఫస్ట్ nandhi అంట ఇది. ఓకే, అందమైన nandhi అంటే రీజన్ ఏంటంటే మీరు కదా ఏంటిది మొత్తం వాటికి సంబంధించిన ఆభరణాలు చూడండి, అలంకరణ, ఆ నందులకు సంబంధించినటువంటి అలంకరణ చూడండి.
అలంకరణ.
మామూలుగా మనకు ఊర్లలో గంగిరెద్దులు ఆడించిన వాళ్ళు వాటికి డెకరేషన్ చేసుకుని వస్తారు చూడండి, అట్లా ఉంటది. ఇంకోటి మీరు గమనిస్తే దానికి ముడతలు కూడా ఉన్నాయి చూడండి, నందికి ముడతలు కూడా ఉన్నాయి. మామూలుగా నందికి వస్తాయి కదా మన ఆవుకి, ఆ ముడతలు కూడా చాలా జాగ్రత్తగా చెక్కడం జరిగింది. ఇంకోటి ఏంటంటే ఇది మూతి ఉంది కదా, ఆ మూతి కింద ఉన్నటువంటి ఆ పాలిష్ ఉంది కదా, దాదాపు 12th సెంచరీలోనే అంత పాలిష్ అవడం అనేది చాలా గ్రేట్ అంట. ఇప్పటికీ మీరు ఒక ఐడెంటిటీ కార్డు కానీ లేదా విజిటింగ్ కార్డు ఉంటుంది కదా, ఒక విజిటింగ్ కార్డు ఆ కింద పెడితే ఆ విజిటింగ్ కార్డు యొక్క ప్రతిమ మనకు ఖచ్చితంగా కనిపిస్తుంది అంట. అద్దంలో ఎట్లయితే మనకు మన ప్రతిమ కనిపిస్తుందో సేమ్ విజిటింగ్ కార్డు ఒకవేళ మనం ఆ పేపర్ పెట్టామనుకోండి, ఆ పేపర్ యొక్క ఫోటో అందులో కనిపిస్తుంది అంట. దేంట్లో? ఓకే, సో ఓవరాల్ గా మనకు ఈ టెంపుల్ మొత్తం మీద 20,000 శిల్పాలు ఉంటాయంట.
అర్థమైందా? 20,000 శిల్పాలు, 13 వరుసలు. స్టెప్స్ చూసారా మీరు? 13 వరుసలు ఉంది ఈ టెంపుల్. ఒక ఫస్ట్ వరుసలోనేమో ఏనుగులు ఉన్నాయి, సెకండ్ వరుసలోనేమో ఒక ఏంటిది ఏంటది ఆవులు, ఎద్దు టైప్ ఉన్నాయి చూడండి. మూడో వరుసలోనేమో ఏంటిది మన డిజైన్ వచ్చింది. నాలుగో వరుసలోనేమో మామూలుగా ఏమంటారు దాన్ని, ఒక డిఫరెంట్ అట్లా వరుస వరుస ఉందన్నమాట. అయితే ఓవరాల్ గా ఫస్ట్ వరుసలో ఉన్నటువంటి ఏనుగులు ఏవైతే ఉన్నాయో ఆ ఏనుగులో మొత్తం ఈ టెంపుల్ మొత్తం మీద ఫస్ట్ వరుసలో దాదాపుగా ఒక 1500 నుంచి 2000 ఏనుగులు ఉన్నాయంట అందులో. ఓకే, ఇంకో విషయం ఏంటంటే ఆ ఏనుగుల యొక్క స్పెషాలిటీ ఏంటంటే ఏ ఒక్క ఏనుగు సేమ్ ఉండదంట. అర్థమవుతుందా? ఆ ఉన్నటువంటి ఏనుగులు ఏవైతే ఉన్నాయో అన్ని ఏనుగులు ఒకదానికొకటి డిఫరెంట్ ఉంటుందంట. మీరు ఒకవేళ ఐడెంటిఫై చేయాలనుకుంటే చేయొచ్చు. ఏ రెండు ఏనుగులు కూడా సేమ్ ఉండవంట. అర్థమైందా? సో హొయసలేశ్వర ఆలయం ఇది, దీన్ని ఎవరు కట్టించారంటే విష్ణువర్ధనుడు కట్టించిండు 11th 12th సెంచరీలో. దీనికి ఇంకో పేరు ఏంటిదంటే ద్వార సముద్రం, దొర సముద్రం. ఈ యొక్క దీనికి హోలీబేడుకు ఏం పేరు అంటే అప్పట్లో ద్వార సముద్రం, దొర సముద్రం. అర్థమైందా? దీన్ని ఢిల్లీ సుల్తాన్ అయినటువంటి అల్లావుద్దీన్ ఖిల్జీ ఉంది కదా, ఆయన మంత్రి ఉంటాడు మాలిక్ కాఫర్, దీని మీద దాడి చేసిన అనమాట. అయితే మీరు స్తంభాలు చూసారు కదా, రౌండ్ రౌండ్ ఉన్నాయి. కొన్ని స్తంభాలు కంప్లీట్ కాలేదు చూడండి, కొన్ని స్తంభాలు ఇంకా కంప్లీట్ కాలే. ఎందుకు కంప్లీట్ కాలేదంటే ఈ టెంపుల్ కట్టేటప్పుడే మాలిక్ కాఫర్ దీని మీద దాడి చేయడం వల్ల అప్పటితో ఆపేసిండు అనమాట. ఇప్పుడు నెక్స్ట్ మనం బేలూరుకి వెళ్తాం. ఆ బేలూరు టెంపుల్ కూడా ఈ దీని మీద దాడి జరిగేటప్పుడు ఆ బేలూరు టెంపుల్ అంట ఇసుకతో కప్పేసారంట. దాడి చేయకుండా ఆ బేలూరు టెంపుల్ ని పూర్తిగా ఇసుకతో కవర్ చేసి అసలు టెంపుల్ కనబడకుండా చేశారంట. అర్థమైందా? సో హోలీబేడ్ అంటే అర్థం ఏంటిదా అంటే శిథిలాల నగరం. అర్థమైందా? దీన్ని హోలీబేడ్ అని ఎందుకు పిలుస్తామంటే ఆల్రెడీ మాలిక్ కాఫర్ దీన్ని పూర్తిగా శిథిలం చేసేసిండు కాబట్టి మొత్తం మనకు అక్కడక్కడ కంప్లీట్ గా డిస్ట్రాయ్ అయినట్టు కనిపిస్తుంది కాబట్టి దీన్ని డిస్ట్రాయ్ సిటీ అని చెప్పేసి పిలుస్తారు. హోలీబేడు అంటే మీనింగ్ ఏంటిదంటే శిథిలాల నగరం. ఓకే, కాబట్టి హిస్టారికల్ ప్లేస్ ఇది. చూడడానికి మనకు పాతగా ఏదో డిజైన్ అని మనం అనుకుంటాం కానీ దీని లోపల కరెక్ట్ గా మనం చూస్తే ఒక రోజు పడుతుందంట దీని గురించి తెలుసుకోవాలనుకుంటా ఈ టెంపుల్ గురించి. ఓకేనా? రైట్.
సూర్యుడు ఉన్నంతసేపే ఉంటుంది. సూర్యుడు ఉన్నంతసేపే ఓపెనింగ్ కూడా సూర్యుడు ఉన్నంతసేపే. సూర్య అస్తమిస్తే బంద్ అవుతుంది.
ఈ ఆలయంని నిర్మించింది హొయసల రాజ్యంలో పనిచేస్తున్న మినిస్టర్ కేతమల్లు గారు ఈ ఆలయంని అయితే నిర్మించడం జరిగింది. ఈ ఆలయంని కట్టడానికి మొత్తం 190 సంవత్సరాలు పట్టింది. అయినా ఇప్పటికి కూడా ఈ ఆలయంని కంప్లీట్ చేయలేదు. ఈ ఆలయంని 190 సంవత్సరాలు కట్టడానికి కారణం వచ్చేసి ఇక్కడ కనిపిస్తుంది కదా మీ అందరికీ శిల్పం ఏ విధంగా చెక్కి ఉందో.
ఇక్కడ చెక్కబడిన ఈ శిల్పాలు ఎంతో గొప్పవి, ఎంతో పవిత్రమైనది కూడా. మీరు చూసే ఈ శిల్పాలు 11 వరుసలు ఉంటాయి. దాని పక్కనే చిన్న చిన్న వరుసలు కూడా ఉంటాయి. ఒక్కొక్క వరుసకు ఒక్కొక్క అద్భుతమైన డిజైన్లు అయితే చేసిర్రు. ఆ కాలంలో కూడా ఈ విధంగా చెక్కడం నిజంగా గ్రేట్ కదా. ఇది శాంతలేశ్వరాలయం ఎదురుగా ఉన్న nandhi విగ్రహం. ఈ విగ్రహానికి కూడా ఎంతో ప్రత్యేకతలు అయితే ఉన్నాయి. ఈ శాంతలేశ్వరాలయం ఎదురుగా ఉన్న nandhi మన దేశంలోని అతిపెద్ద నందుల్లో 7వ నందిగా గుర్తింపు తెచ్చుకుంది. మన దేశంలో ఉన్న అందమైన నందుల్లో ఇది మొదటి స్థానంలో ఉంది. చూడండి ఒక్కసారి దీని మీద ఉన్న ఆ డిజైన్ ఎంతో అద్భుతంగా అయితే ఈ నందిని తయారు చేసిర్రు. ఒక్కసారి ఆ నందిని చూసుకుంటే ఈ nandhi విగ్రహం చూడండి ఏ విధంగా మెరుస్తుందో. ఎందుకంటే పాలిష్ అనేది ఆ విధంగా చేసిర్రు పూర్వీకులు. ఇలాంటి నందిని ఈ విధంగా శిల్పాలతోటి తయారు చేసిర్రు అంటే, చెక్కిర్రు అంటే అది మన మాటల్లో మాత్రం అస్సలు చెప్పలేము. ఈ నందికి ఎదురుగానే శాంతలేశ్వర ఆలయం అయితే ఉంటుంది. ఈ ఆలయంలోనే మరొక nandhi అయితే ఉంది. ఆ nandhi వచ్చేసి హొయసలేశ్వర ఆలయం ఎదురుగా ఉన్న nandhi. ఒక nandhi ఏమో శాంతలేశ్వరాలయం ఎదురుగా ఉంటది, ఇంకో nandhi వచ్చేసి హొయసలేశ్వరాలయం ఎదురుగా ఉన్న nandhi. ఈ nandhi మన దేశంలో పెద్ద నందుల్లో 6వ స్థానంలో అయితే ఈ nandi అయితే ఉన్నది. ఈ యొక్క నందికి కూడా ఎంతో ప్రత్యేకతలు అయితే ఉన్నాయి. ఇక్కడ గజ స్తంభాలు అయితే కనిపిస్తున్నాయి కదా మీ అందరికీ. చూడండి, కొన్ని గజ స్తంభాలు మొత్తం చెక్కించబడ్డాయి శిల్పాలతో. అండ్ కొన్ని స్తంభాలు చూస్తున్నారు అంటే చెక్కించబడలేదు. ఎందుకంటే ఇవి చెక్కే సమయంలోనే ఒక యుద్ధం అనేది వచ్చి పడ్డది కాబట్టి ఆ సమయంలోనే ఆపేసిరన్నమాట ఈ దీన్ని చెక్కడం. మీరు ఈ ఆలయంలోనే చాలా చోట్ల చూడవచ్చు. అదేవిధంగా ఆపేసి ఉన్న పనులను కూడా వర్క్ ఇంకా ఎంతో ఉంది, మళ్ళా చేయాల్సిందిగా కోరుతున్నా. ఈ వర్క్ అంతా కంప్లీట్ చేయాల్సిందిగా కోరుతున్నా. నిజంగా చెప్పాలి అంటే ఈ ఆలయం గురించి తెలుసుకోవడానికి ఒక్క రోజు కూడా సరిపోదన్నమాట. ఎందుకంటే ఈ ఆలయంకి అంత పెద్ద గొప్ప చరిత్ర ఉంది కాబట్టి ఒక్క రోజులా తెలుసుకునే చరిత్ర కాదు ఇది. మీరు కావాలి అనుకుంటే, ఇంకా తెలుసుకోవాలి అనుకుంటే చాలా వీడియోస్ అయితే వస్తాయి.
అవన్నీ
అన్నీ చూసి ఈ టెంపుల్ ప్రత్యేకతలు ఏమిటి అనేవి మీరు గనక తెలుసుకుంటే ఎప్పుడో ఒకప్పుడు మీకు కూడా అవసరం వస్తుంది. ఇక్కడ లేని దేవుళ్ళు జంతువులు అనేవి ఏవీ లేవు. ప్రతి ఒక్కటి ఇక్కడ ఈ శిల్పాల మీద చెక్కిబడినాయి అన్నమాట. ఎంతో అద్భుతంగా చెక్కిబడినాయి అవి కూడా. ఇక్కడ నుంచి చూస్తే మనకు లోపల ఉన్న దేవుడైతే కనిపిస్తాడు అనమాట. నిజంగా ఆ కాలంలో శిల్పాలు చెక్కడం ఒక ఆర్ట్ అన్నమాట. మరీ ఈ విధంగా చెక్కడం నిజంగా చెప్తున్నా, ఇది ఎంతో గొప్ప విషయం. 10 మందికి తెలిసేటట్టు ఈ వీడియోనైతే షేర్ చేయాల్సిందిగా కోరుతున్నా. అండ్ మరికొన్ని అప్డేట్ కోసం మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. కర్ణాటక రాష్ట్రం హోలీబేడు సమీపంలో ఉన్న ఈ హొయసలేశ్వర ఆలయం ఇంకా మీరు తెలుసుకోవాలి అనుకుంటే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఇంకా కొన్ని అప్డేట్స్ మన షార్ట్ వీడియోస్లో అయితే అప్లోడ్ చేస్తాను అనమాట. ఎందుకంటే మరీ లెంత్గా వీడియోస్ అయితే అప్లోడ్ చేయబుద్ధి అయితలేదన్నమాట. ఏ వీడియో అయినా 10 మినిట్స్ లోపే కవర్ చేస్తున్నాం కాబట్టి మరికొన్ని వీడియోస్ మీకు ఏమన్నా కావాలి అనుకుంటే కామెంట్ చేయండి. షార్ట్ వీడియో రూపంలో అయితే మీకు చూపించడానికి అయితే ప్రయత్నిస్తా. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఎక్కడికి పోతామో మనకైతే తెలియదు. సో ఖచ్చితంగా మన డైలీ వీడియోస్ అయితే వస్తూ ఉంటాయి గాయస్. సో 100% చూడండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. అండ్ నెక్స్ట్ ఎక్కడికి పోతాం అనేది నెక్స్ట్ వీడియోలో మాట్లాడుకుందాం. మనం మన యూట్యూబ్ ఛానల్లో అప్లోడ్ చేసే వీడియోస్ మీకు ఫాస్ట్గా రావాలి అనుకుంటే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్ని అయితే ఆన్ చేసుకోండి. ఆల్ నోటిఫికేషన్ కనుక పెట్టుకుంటే మనం ఏ వీడియో అప్లోడ్ చేసినా కూడా మీకు ఫటాఫటా అని వస్తూనే ఉంటాయి మా నోటిఫికేషన్స్. సో ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ వేసుకోండి ఈ వీడియోకి. మరికొన్ని వీడియోస్ చేయడానికి నాకు ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తుంది guys. So do subscribe and like. Thank you.